ysrcp ప్రభుత్వానికి కూడా 40% మంది ఓట్లు వేశారంటే వాళ్ళు అన్నం తిని వేశారా లేకపోతే?
ఇటీవల జరిగిన ఎన్నికల్లో ysrcp పార్టీకి 11 సీట్లు మాత్రమే వచ్చినప్పటికీ 40% ఓటింగ్ వచ్చింది. kutami మొత్తానికి కలిపి 50% ఓటింగ్ వచ్చింది. సీట్లు తక్కువ వచ్చినప్పటికీ ఓటింగ్ శాతం మాత్రం ysrcp పార్టీకి గట్టిగానే ఉంది. దీనిపైన ఇవాళ జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో kutami ఎమ్మెల్యే vishunukumarraju వైఎస్ఆర్సీపీకి 40% ఓటింగ్ వచ్చింది, ఆ ఓటర్లు అన్నం తినే ఓటు వేశారా లేకపోతే ఆలోచించే ఓటు వేశారా అర్థం కావట్లేదంటూ మాట్లాడారు. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. ఒక ఎమ్మెల్యే ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ప్రశ్నిస్తున్నారు. మీకు ఓటు వేసిన వాళ్ళే అన్నం తింటున్నట్ట, మీకు ఓటు వేసిన వాళ్ళకే బుద్ధి ఉన్నట్ట? గతంలో 2019లో ysrcp పార్టీకి 151 సీట్లు వచ్చి TDP కి 23 సీట్లు వచ్చినప్పుడు అప్పుడు కూడా TDP కి 40% ఓటింగ్ వచ్చింది. అప్పుడు TDP కి వేసిన వాళ్ళు అన్నం తినే వేశారా అని ఎవరన్నా ప్రశ్నిస్తే ఎలా ఉంటుంది అంటూ ప్రశ్నిస్తున్నారు. ఈరోజు మీకు 164 సీట్లు వచ్చినాయి కాబట్టి మీరు ఏం మాట్లాడినా చెల్లుతుంది అనుకుంటే అది మీ అజ్ఞానమే అని చెప్పాలి. నిన్నగాక మొన్న ఎన్నికల్లో 151 నుంచి 11కు పడిపోయిన పార్టీని చూసాం. ఇప్పుడు 164 నుంచి అంతకన్నా తక్కువ సీట్లకి పడిపోరన్న గ్యారెంటీ ఏమన్నా ఉందా? గత ప్రభుత్వం తప్పులు చేసి ఉండవచ్చు, కానీ ఆ ప్రభుత్వంలో లబ్ధి పొందిన వాళ్ళు ఉంటారు, ఆ ప్రభుత్వం నచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు అంతా ఓట్లు వేశారు కాబట్టి 40% ఓటింగ్ వచ్చింది. 2019లో TDP కి వచ్చిన ఓటింగ్ కూడా TDP ప్రభుత్వం నచ్చి TDP పాలన నచ్చి వేసిన వాళ్ళే ఉంటారు. వాళ్ళని ఇలా అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? గత ప్రభుత్వం చేసిన తప్పులను ఎత్తి చూపించవచ్చు, కావాలంటే లీగల్ యాక్షన్స్ కూడా తీసుకోవచ్చు. అంతేకాని ఆ పార్టీకి ఓటు వేసిన వాళ్ళు అంతా అన్నం తిని వేశారా, బుద్ధి ఉండి వేశారా అంటే రేపొద్దున మేడలు మిద్దెలు అవుతాయి, మిద్దెలు మేడలు అవుతాయి. కాబట్టి గత ప్రభుత్వ పాలనని తిట్టచ్చు, గత ప్రభుత్వ పాలన చేసిన తప్పులను చూపించవచ్చు, కానీ ఆ ప్రభుత్వానికి ఆ పార్టీకి ఓటు వేసిన వాళ్ళందరూ అన్నం తింటున్నారా అంటూ మాట్లాడడం ఎంతవరకు సరికాదు.